కాకినాడ రూరల్ నియోజకవర్గం కాకినాడ రూరల్ మండలం ఇంద్రపాలెం గ్రామంలోని త్రాగునీటి కోసం అగచాట్లు పడిన ఇంద్రపాలెం గ్రామంలో పరిష్కారం లభించిందని ప్రజలు ఆనందం వ్యక్తం చేశారు. జనసేన పార్టీ గ్రామ కమిటీ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించి కొబ్బరికాయ కొట్టి ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. జనసేన పార్టీ కాకినాడ రూరల్ మండలం ఉపాధ్యక్షులు గరవ శ్రీరాములు, ఇంద్రపాలెం గ్రామ అధ్యక్షులు దొడ్డిపట్ల అప్పారావు, సీనియర్ నాయకులు సూతి శ్రీనివాసు, తాటిమల్ల రమేష్, రాయుడు శ్రీను మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వం హయాంలో పంచాయతీ నిధులు దుర్వినియోగం చేశారు అని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరుణంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పంచాయతీరాజ్ శాఖ మాత్యులు పవన్ కళ్యాణ్ గారి చొరవతో పంచాయతీలు అభివృద్ధి చెందుతుందని, గ్రామ అభివృద్ధే ధ్యేయంగా సంకల్పంతో అభివృద్ధి చేయడం చాలా ఆనందాన్ని ఇచ్చిందని వివరణ ఇచ్చారు.
ఇంద్రపాలెం గ్రామం ఇది. నా పేరు శ్రీరాములు, గవర శ్రీరాములు, మండల ఉపాధ్యక్షులు, అలాగే జనసేన కమిటీ మండల అధ్యక్షులు, గ్రామ కమిటీ అధ్యక్షులు మన దొడ్డిపట్ల అప్పారావు, సెక్రటరీ సూది శ్రీనివాసరావు గారు, మరియు ఇంద్రపాలెం గ్రామ జనసేన పార్టీ కూటమి పార్టీ ఆధ్వర్యంలో ఇలాగా మా ప్రియతమ నాయకుడు పంతం వెంకటేశ్వరరావు గారు ఆధ్వర్యంలో ఇంద్రపాలెంకు మంచినీటి సరఫరా నిన్నటి నుంచి మొదలెట్టారు. వారికి మా ఇంద్రపాలెం తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. అలాగే ప్రతిరోజు రోజు రోజు ట్యాంకులు ప్రతి వీధిలోకి వచ్చి మాకు అందుబాటు చేసినందుకు వారికి మేము చాలా రుణపడి ఉంటామని కోరుకుంటున్నాం. ఇట్లు జనసేన పార్టీ ఇంద్రపాలెం.
నిన్నటి నుంచి మంచినీటి సరఫరా కోసం ట్యాంకర్లు మన ప్రీతమ గౌరవనీయులు పంతం నానాజీ గారు పంపించడం జరుగుతుంది. మా కావున మా ఇంద్రపాలెం తరఫున పంతం నానాజీ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ.